నమస్తే వెల్కమ్ టు ఎన్ టీవీ ప్రత్యేక చర్చకు స్వాగతం అజిత్ దోవల్ భారత జాతీయ భద్రతా సలహాదారు నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ ఇప్పటికే రెండు పర్యాయాలు ఆయన సేవలు అందించడం జరిగింది అతని అవసరం ఈ దేశానికి ఇంకా ఉంది అని గమనించినటువంటి ప్రధాని అలాగే భారత ప్రభుత్వం అతన్ని మూడోసారి కూడా ప్రస్తుతం దేశం ఉన్నటువంటి పరిస్థితుల్లో అతని అవసరం చాలా ఉంది అని గమనించడం జరిగింది చాలామంది అజిత్ దోవల్ గారిని ఇండియన్ జేమ్స్ బాండ్ అని కూడా పిలుస్తారు ఎందుకంటే అలాంటి ఆపరేషన్స్లో అలాంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఆయన అవన్నీ కూడా చూసి ఈ స్థాయికి వచ్చినటువంటి వ్యక్తి అయితే అజిత్ దోవల్ గారు నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ కాకముందు జాతీయ భద్రతా విధానాలు ఎలా ఉండేది ఆయన వచ్చిన తర్వాత ఎలాంటి మార్పులు వచ్చాయి ఈ అంశం గురించి మాట్లాడదాం నాతో ఇవాళ స్టూడియోలో ఒక ప్రత్యేకమైనటువంటి అతిథి ఉన్నారు అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు కనిగంటి రమేష్ బాబు గారు ఈయన పర్టికులర్గా అతనితోనే ఎందుకు మాట్లాడుతున్నామంటే అజిత్ దోవల్ గారితో ఆయన టీంలో ఆయనతో వ్యక్తిగతంగా కలిసి పనిచేసినటువంటి అనుభవం ఉంది కాబట్టి తెలుగువారే లెట్స్ టు రమేష్ బాబు గారు రమేష్ బాబు నమస్తే అండి నేషనలిస్ట్ హబ్ ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారాలు జాతీయ భద్రతా సలహాదారు నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ టు ద హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోడీ గారికి శ్రీ అజిత్ కుమార్ దోవల్ గారు ఆయన దగ్గర నేను Before he had become the National Security Advisor, hmm. I worked with him in uh, his uh, National Security team, Lo before he had become NSA, Sir was the Director Vivekarana International Foundation, Sri Ajit dawal Sir, under his... Was it, uh, is it a government? Is, is, it, is, it, is, it, is it a think tank? Think tank. It's okay. a not for profit think tank, uh, which is in Delhi. Okay. So I worked under Sri Ajit dawal Sir, in the capacity of Research Associate on Jatia badrata national security issues. Mm. So that was my interaction. And also every Indian must take pride in what he has given to the motherland. Correct. Right now he is about 81 years old. Surprisingly. Surprisingly 80 to 81 years old. Major Undi mm. uh, 1968 batch mm. IPS officer mm. starting from Kerala, he is the batchmate of our former chief secretary of United Andhra Pradesh. Dr. Mohan Kanda sir, Dr. Mohan Kanda sir is a very, very, uh, you know, illustrious uh, career he had as a bureaucrat. Uh, so Dr. Mohan Kanda IAS Sri Ajit Doval sir were batchmates no. from 1968 uh, batch on votes. So I had the opportunity still, uh, I have the opportunity to know both Dr. Mohan Kanda sir, and Sri Ajit Doval sir in the capacities, because I run a think tank on internal security and foreign affairs of India, the Center for Human Security Studies in Hyderabad. For the last 12 years, I have been running it. ద ఓన్లీ రీజన్ ఐ స్టార్ట్ ఇన్ హైదరాబాద్ వాట్ దేశ అంతర్గత భద్రత విదేశీ వ్యవహారాల మీద పరిశోధన చేయటము కెపాసిటీ బిల్డింగ్ చేయటము రీసెర్చ్ ఇంటర్న్షిప్స్ టు ది యూత్ ఆఫ్ ద కంట్రీ ఓకే దేశ యువతకి జాతీయ భద్రత మీద అవగాహన కల్పించి మన జియో పాలిటిక్స్ ఫారెన్ అఫైర్స్ మీద అంటే యూబిఏ టెక్నాలజీ స్టూడెంట్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ ఆర్ ఆర్ట్స్ స్టూడెంట్స్ ఆర్ హ్యుమానిటీ స్టూడెంట్స్ ఇట్ డజన్ మ్యాటర్ వాట్ మ్యాటర్స్ ఈజ్ వాట్ ఆర్ యూ గివింగ్ ఇట్ టు ద మదర్ ల్యాండ్ టు ద ఇండియా ఈజ్ వాట్ ఐ ఇన్ స్టిల్ దట్ కైండ్ ఆఫ్ నేషనల్ సెక్యూరిటీ కాన్షియస్నెస్ ఇన్ ద కామిటీ ఆఫ్ నేషన్స్ వేర్ డస్ ఇండియా స్టాండ్ వేర్ షుడ్ ఇండియా బి స్టాండింగ్ ఇన్ ద ఫ్యూచర్ ఇన్ ద నియర్ ఫ్యూచర్ అనే దాని మీద యువతని మమైకం చేస్తే మనకి మన భరత మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాము ఆ సేతు హిమాచలం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్లు సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ కిలోమీటర్స్ ఆఫ్ కోస్ట్ లైన్ ఇండియా హ్యాస్ విత్ నైన్ కోస్టల్ స్టేట్స్ అండ్ ఫోర్ యూనియన్ టెరిటరీస్ అండ్ ఫిఫ్టీన్ థౌసండ్ ప్లస్ కిలోమీటర్స్ ఆఫ్ ల్యాండ్ బోర్డర్స్ వీ హ్యావ్ అండ్ వీ షేర్ ఇట్ విత్ అవర్ ఇమీడియట్ నైబర్స్ బంగ్లాదేశ్ చైనా పాకిస్తాన్ నేపాల్ మయన్మార్ భూటాన్ శ్రీలంక వాటర్ బోర్డర్స్ సో ఈ యొక్క అవగాహన ఈ యొక్క దేశ భద్ర దేశ భద్రత దేశ రక్షణ జాతి జాతీయత వన్ నేషన్ వన్ ఫ్లాగ్ దట్ కైండ్ ఆఫ్ పవర్ఫుల్గా నేను మన ఇంటర్న్స్ ని నా దగ్గర పనిచేసే రీసెర్చ్ ఇంటర్న్స్ ని నేను ఆ విధంగా దేశ సేవలో మమేకం చేస్తాను గారు మై గ్రేట్ గ్రాండ్ ఫాదర్ కన్నెగంటి హనుమంతు వస్ షాట్ బై ద బ్రిటిష్ మై మై గ్రేట్ గ్రాండ్ ఫాదర్ కన్నగంటి హనుమంతు గేవ్ అప్ హీస్ లైఫ్ ఫర్ ద ఫ్రీడమ్ ఆఫ్ దిస్ కంట్రీ ఫర్ ద ఇండిపెండెన్స్ ఆఫ్ దిస్ కంట్రీ ఫ్రమ్ మించాలపాడు అంటారు సార్ దుర్గి మండలము పల్నాడు ఇన్ ద గుంటూ డిస్టిక్స్ ఆఫ్ ఆంధ్ర సో ఐ కమ్ ఫ్రమ్ దేర్ దట్ దట్స్ అబౌట్ మై బ్యాక్గ్రౌండ్ బీయింగ్ ద గ్రేట్ గ్రాండ్ సన్ ఓకే ముదిమనవుడుగా కన్నగంటి హనుమంతు గారి ముదిమనవుడిగా ఐ ఫెల్ట్ దిస్ ఈజ్ మై లైఫ్ స్కాలింగ్ నా జీవితం యొక్క కళ ఏంటంటే భారతదేశానికి ఈ ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్ల కోస్ట్ లైన్ ఆఫ్ ఇండియా కాపాడుకోవాలి చైనీస్ ఎన్లార్జ్మెంట్ ఎంట్రాప్మెంట్ ఎన్సర్కిల్మెంట్ నుంచి బికాస్ చైనీస్ అండ్ అమెరికన్స్ దే వాంటెడ్ టు గెట్ టు ద ఇండియా అండ్ ట్రై టు ఇన్ఫ్లుయెన్స్ ఇండియా బట్ నేను చెప్పేది ఏంటంటే సర్వసత్వ సార్వభౌమ రాజ్యాంగాన్ని భారతదేశాన్ని కాపాడుకుంటా ఆసేతి హిమాచలము మనము స్ట్రాటజిక్ అటానమీ ఇండిపెండెన్స్ ఉంటా ఇటు చైనా ఉచ్చిలో పడకూడదు ఇటు అమెరికా ఉచ్చులో పడకూడదు సర్వ సత్పాక రాజ్యంగా భారత రాజ్ భారతదేశము అఖండ భారత్ మొదలకి వెళ్ళాలి అంటే గొప్ప లక్ష్యం మన గొప్ప లక్ష్యం గొప్పలక్ష్యం మీ లక్ష్యాన్ని చేరుకోవాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండ్ కమింగ్ టు ది పాయింట్ అజిత్ దౌల్ గారుతో మీరు పనిచేశారు స్టిల్ హీజ్ అవర్ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ మూడోసారి కూడా అతన్ని పట్టుబట్టి మోదీ గారు అతని చేత అతనికి బాధ్యతను అప్పగించడం జరిగింది నేను ఫస్ట్ లోనే చెప్పినట్టుగా అజిత్ దోవల్ గారు రాకముందు నేషనల్ సెక్యూరిటీ ఆర్కిటెక్చర్ విధి విధానాలు కానీ ఇవన్నీ కూడా ఎలా ఉండేది ఆయన వచ్చిన తర్వాత మార్పులు ఏంటి అగ్రెసివ్నెస్ పెరిగిందా లేకపోతే అది ఐబీ కావచ్చు లేకపోతే రా కావచ్చు చెప్తాను సార్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు ఇండియన్ ఫారెన్ పాలసీ డిఫెన్స్ పాలసీ బై అండ్ లార్జ్ హ్యాస్ బీన్ రియాక్టివ్ ఇన్ నేచర్ అంటే పాజిటివ్ రియాక్టివ్ మీరు పాసివ్ అనొచ్చు రియాక్టివ్ ఇన్ నేచర్ ఎవరన్నా మనల్ని కొడితే మనం తిరిగి ఆలోచించి వంద మీటింగ్లు పెట్టి మనం కొడతాం అనేది డిఫెన్సివ్ గా డిఫెన్సివ్ గా డిఫెన్సివ్ గా ఉన్నాం ఇప్పటి నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నుంచి రెండు వేల నాలుగు వరకు టూ థౌసండ్ టిల్ టూ థౌసండ్ ఫోర్ వరకు వీ హావ్ బీన్ వెరీ రియాక్టివ్ ఇన్ నేచర్ బట్ టూ థౌసండ్ ఫోర్ నుంచి టూ థౌసండ్ ఫోర్టీన్ వరకు వి హావ్ బికమ్ ప్రొయాక్టివ్ అండర్ ది కాంగ్రెస్ గవర్నమెంట్ బట్ ట్వంటీ ఫోర్టీన్ జూన్ నుంచి టిల్ టుడే ఇండియన్ ఫారెన్ పాలసీ ఇండియన్ డిఫెన్స్ పాలసీ ఇండియన్ ఇంటర్నల్ సెక్యూరిటీ పాలసీ వాట్ ఇన్ నేచర్ వై ఫైండ్ ద ఎనిమీ డోంట్ లివ్ ద ఎనిమీ లుక్ అవుట్ ఫర్ ద ఎనిమి బ్రింగ్ హిమ్ అవుట్ ఆఫ్ ద స్మోక్ అండ్ కిల్ హిమ్ లిక్విడెడ్ హిమ్ ప్రిడేటరీలీ అంటే ఒక సింహం ఎట్లయితే వేటాడు అలా మన శత్రువుని ఎక్కడున్నా దేశాల్లో ఎక్కడున్నా పట్టుకొని శత్రువుని శత్రువుకి తెలిసే లోపలే మట్టు పెడతాము ఇప్పుడు ప్రిడిటరీ ఫారెన్ పాలసీ అంటే ఫ్రమ్ రియాక్టివ్ ఫారెన్ డిఫెన్స్ పాలసీ వీ హావ్ బికమ్ ప్రొయాక్టివ్ ఫ్రం హావ్ వీ హిడి ప్రిడిటరీ నేచర్ ప్రిడిటరీ అంటే వ్యక్తికి వ్యక్తికి వేటాడి శత్రువుని లిక్విడేట్ నాశనం చేసే వరకు వీ హావ్ ద విల్ వీ ద స్కిల్ అండ్ దెన్ వీఆర్ గోయింగ్ ఫర్ ద కిల్ దట్ ఈస్ వాట్ ద మేజర్ డిఫరెన్స్ బిఫోర్ And after and uh, during Ajit Doval's time, Ajit Dholsar, National Security Advisor, Kaka Mundala, a symbolic post. Okay. Every leader brings leadership to the seat that he occupies. Ajit Doval sir has brought mm. his mark of leadership, mm. statesmanship, and operational success and execution to the perfect. He says three things. Ajit Doval sir says three things and believes in three things speed, surprise, mm. and Predatory approach. Okay. Even before the enemy knows that he is being followed, he is being eliminated by the state missionaries. Mm -hmm. That is the kind of uh, power or the mindset mm. change in the national security architecture of the day. వాట్ ఆర్ ది ఎగ్జాంపుల్స్ అని అడగొచ్చు ప్రేక్షకులు అదే నేను యాక్చువల్గా నేను అదే అదే అడగాలనుకుంటున్నాను నేను చెప్తాను జనరల్గా చాలామంది వింటుంటారు మీలాంటి వాళ్ళ నుంచే పాకిస్తాన్లో తను చాలా కాలం పనిచేశారు అండర్ కవర్లో పనిచేశారు అని చెప్పి ఇంకేమైనా ఒకటి రెండు ఏమైనా ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్స్ ఉంటే చెప్పండి తప్పనిసరితా పాకిస్తాన్లో ఆయన పనిచేసింది అందరికీ తెలుసు చాలా వరకు చాలా మందికి తెలుసు తెలియని చెప్తాను ఆయన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అయిన తర్వాత ఆఫ్టర్ హీ హ్యాస్ బికమ్ ద నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ వాట్ ఆర్ ది మేజర్ ఇన్స్టిట్యూషనల్ చేంజెస్ దట్ ఇన్స్టి కుడ్ నెంబర్ వన్ భారతదేశానికి ముంబై ట్వంటీ సిక్స్ లెవెన్ అటాక్స్ జరిగినాయి కదా సార్ దాని నుంచి మనం నేర్చుకున్న తప్పుని అర్థం చేసుకుని అజిత్ దోవల్ సార్తో నేను యూనివర్సిటీ ఆఫ్ మేరీల్యాండ్ ఐ వస్ ఎట్ యూనివర్సిటీ ఆఫ్ మేరిలాండ్ స్టార్ట్ ఎస్టీఏఆర్టీ స్టార్ట్ స్టార్ట్ మీన్స్ స్టడీ ఆఫ్ టెర్రరిజం అండ్ రెస్పాన్సెస్ టు టెర్రరిజం ఈజ్ నేషనల్ కన్సార్టియం Department of Homeland Security created in the wake of 9 11 attacks in the United States of America. Since I was there as a fellow in START in 2015, I had discussed with our sir. And then now we have something called mm -hmm. NACP, sir National Academy for Coastal Policy in Gujarat. Okay. We have nine coastal states in India. After Ajit Dawal sir has taken over as the NSA National Security Advisor, number one change is mm -hmm. he built an institution called నేషనల్ అకాడమీ ఫర్ కోస్టల్ పోలీసింగ్ టు టేక్ కేర్ ఆఫ్ ది ఆల్ నైన్ కోస్టల్ స్టేట్స్ ఫోల్ నాటికల్ మైల్స్ సెక్యూరిటీ ఇన్ టు అండర్ ది పోలీస్ జూనిస్టెక్షన్ అంత మొదలు ఎప్పుడు లేదు ఇది నెంబర్ వన్ సెక్యూరిటీ కోఆర్డినేటర్ పొజిషన్ ఎన్ఎంఎస్ టెన్ సెంటర్ ఫర్ హ్యూమన్ సెక్యూరిటీ స్టడీస్ ఈస్ వర్కింగ్ ఆన్ కోస్టల్ అండ్ సీ పోర్ట్ సెక్యూరిటీ మేనేజ్మెంట్ బై లెవరేజింగ్ ఏఐ బ్లాక్ ఐటీ బిగ్ డేటా ఫైవ్ మెటావర్స్ ఎమర్జింగ్ టెక్నాలజీస్ అండ్ ఆల్సో ద ఐస్ అండ్ ఇయర్స్ ఆఫ్ ద సీ సముద్రానికి సంబంధించిన కళ్ళు చెవులు ఎవరైనా అంటే ఫిషింగ్ కమ్యూనిటీ మత్స్యకారులు మత్స్యకారులు కూడా కోస్టల్ సెక్యూరిటీలో ఎట్లా మమేకం చేయాలి అనే దాని మీద సో అజిత్ దోవల్ సార్ హ్యాస్ పేయిడ్ వెరీ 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 ఇంపార్టెంట్ అటెన్షన్ ఆర్ సిగ్నిఫికెంట్ అమౌంట్ ఆఫ్ రీసోర్సెస్ హీ అలొకేటెడ్ టు క్రియేటింగ్ ఎ పోస్ట్ కాల్డ్ నేషనల్ మ్యారిటైమ్ సెక్యూరిటీ కోఆర్డినేటర్ నెవర్ ఇన్ ద History of independent India. This kind of situation was not there. Right now, the NMSC (National Maritime Security is Vice Admiral Ashok Kumar sir, he works within the National Security Secretariat Council under Ajit Doval sir, or along with Ajit Doval mm -hmm. sir, mm -hmm. in his team to take care of the coastal security challenges of the country. It was not there. Mm -hmm. I, I have already identified two important institutions: National Academy for Coastal Policing. National Maritime Security Coordinator. Mm. Under him, there are nine coastal states' state maritime security coordinators. Under him, mm. there is something called SMAC, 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 and MAC, MAC. Multi-agency coordination is the one which was created, funded, conceived, executed mm. by Ajit, Ajit Doval sir, okay. the NSA. Because MAC and a multi-agency coordination, Customs, Navy, Coast Guard. Marine police, mm. IB, RA, important uh, fishing community informers, all these people have to come together. Technology companies mm. have to come together to take care of the coastal security of the country because China entrapment, enlargement, encirclement. China is trying to get into our Indian Ocean and Pacific Ocean. Rajiv, mm. Indo-Pacific waters are very very important. Eighty percent of the world trade happens through Indian Ocean and Pacific Ocean. Unless and until you have a full proof of maritime security coordinator, mm. maritime shipping lanes, because safety and security are the preconditions for any business to thrive. Mm. Having realized this, Ajit sir started national maritime security coordinator position. Okay. Under him, state maritime security coordinators. Under that, multi agency coordination. Under that, subsidiary multi agency coordination. Okay. Okay. These are the five, six changes mm. I can tell you without any hesitation. దీస్ ఆర్ ద ఇంపార్టెంట్ థింగ్స్ దట్ హ్యాస్ బీన్ డన్ అండ్ వన్ మోర్ థింగ్ ఇన్ ద ఐఐటీస్ అండ్ ఐఐఎమ్స్ ఇన్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఇన్ మెనీ అదర్ యూనివర్సిటీస్ దెర్ ఇస్ సో మచ్ ఆఫ్ నేషనల్ సెక్యూరిటీ వర్క్ ఈస్ హ్యాపెనింగ్ ఓకే ఐ డోంట్ వాంట్టు నేమ్ ఇట్ ఫర్దర్ ఓకే ఐ అండర్స్టాండ్ ఐ అండర్స్టాండ్ రీసెంట్గా బంగ్లాదేశ్లో మనకు తెలుసు గత కొన్ని నెలలుగా ఏం జరుగుతుందో అక్కడ అరకాన్ ఆర్మీ మయన్మార్కి చెందినటువంటి వాళ్ళు కొంత ప్లేస్ని వాళ్ళు అధీనంలోకి తీసుకున్నారని తెలిసింది చాలా నేషనల్ మీడియా కానీ ఇంటర్నేషనల్ మీడియా కానీ అరకాన్ ఆర్మీకి భారత్కి చాలా మంచి రిలే సత్సంబంధాలు ఉన్నాయి రిలేషన్స్ ఉన్నాయి ఈ ఈ ఆపరేషన్ వెనక కూడా అజిత్ దోవల్ గారు చాలా కీలక పాత్ర పోషించారని చెప్తారు మీరేనా చెప్పగలిగితే చెప్పండి దాని మీద థింగ్స్ విచ్ వ్యూ కెనాట్ సే ఇన్ పబ్లిక్ వాట్ టు సే సామధాన భేద దండోపాయాలు అన్ని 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 ఉపయోగించి రాజ్య సంరక్షణ దేశ సంరక్షణ దేశ రక్షణ జాతీయ పతాకాన్ని గర్వంగా ఎగరేయగలిగిన పరిస్థితిని కల్పించటంలో మా అజిత్ దోవల్ గారు ఆయన మనసావాచాకర్మేణ కర్మేణ నిరంతరం శ్రమిస్తున్నారు దాంట్లో ఎటువంటి డౌట్ లేదు నాట్ ఓన్లీ దట్ శ్రీ అజిత్ దోవల్ గారు చేసిన ఇంకో గొప్ప పని ఏంటంటే జాతీయ భద్రత అనే దానికి సెకండ్ రంగుగా హ్యూమన్ సెక్యూరిటీ మానవ రక్షణ అనేది యాడ్ చేశారు ఆయన ఇంపార్టెంట్ కాంట్రిబ్యూషన్ వై సర్ ఇఫ్ హ్యూమన్ ఇన్సెక్యూరిటీస్ ఆర్ అడ్రస్డ్ ఎట్ ద బిగినింగ్ దే విల్ నాట్ బికమ్ టుమారోస్ నేషనల్ సెక్యూరిటీ ఛాలెంజెస్ విద్య వైద్యం ఆరోగ్యం పర్యావరణము అంతర్గత భద్రత ఇఫ్ యు కెన్ టేక్ కేర్ ఆఫ్ దీస్ థింగ్స్ విల్ స్టాప్ మెనీ అదర్ ఫోర్త్ కమింగ్ నేషనల్ సెక్యూరిటీ థ్రెట్స్ సో టుడేస్ హ్యూమన్ ఇన్సెక్యూరిటీస్ షుడ్ నాట్ బికమ్ టుమారోస్ నేషనల్ సెక్యూరిటీ ఛాలెంజెస్ ఈస్ ది థిస్ఇస్ విచ్ దిస్ ఈస్ కాల్డ్ గ్రేట్ చివరిగా అంటే ఇది సందర్భంలో నోబడి క్యాన్ రీప్లేస్ నో డౌట్ అబౌట్ ఇట్ ఇప్పటికైతే రీప్లేస్మెంట్ లేదు కనుక మళ్ళీ అతన్ని తీసుకొచ్చారు బసే ఈ టర్మ్ వరకు ఫోర్ ఇయర్స్ ఉంటుంది ఈ ఫైవ్ టు ఫైవ్ ఇయర్స్ టైమ్లాగానే అది ఉంటుంది కదా సో వయసు రిచ్చి ఇప్పటికే చెప్తున్నారు ఎయిటీ ఇయర్స్ ప్లస్ అని చెప్తున్నారు ఎయిటీ ఎయిటీ వారసుడు ఎవరు అంటే ఇప్పటికైనా ఆన్సర్ ఉందా ఆప్షన్స్ ఉన్నాయా ఆఫ్టర్ ఆర్ ఆఫ్టర్స్ అగ్రీ ధోవల్ సార్ కి ఇంకొక ఆప్షన్ లేదు సార్ నిల్కర్ క్రికెట్ ఇస్ దాడ్ ఆఫ్ క్రికెట్ సో అజిత్ ధోవల్ సార్ ఇస్ ది దేమ్స్ బాండ్ ఆఫ్ ఇండియా నో వన్ కెన్ రీప్లేస్ హిమ్ బట్ బట్ వీ నీడ్ సంబడి ఆయన దగ్గర పనిచేసి నా చాలా మంది ఆయన శిష్యులు దే ఆర్ వర్కింగ్ వెరీ హార్డ్ టు ఎమ్యులేట్ ఇఫ్ నాట్ ఫుల్లీ టు సమ్ ఎక్స్టెండ్ హిజ్ ట్యాక్ట్ హిజ్ విల్ పవర్ హిజ్ స్కిల్ హిజ్ స్పీడ్ ఎంతో కొంత ఎంతో కొంత దే ఆర్ ట్రైంగ్ టు డూ ఇట్ ఐ థింక్ దోల్స్ ఆర్ ఆల్సో బిలీవ్స్ ఇన్ వన్ థింగ్ national security is like an english medicine human security is like an ayurvedic medicine okay human security approach try to get into the root cause of the problem and try to exterminate the problem from the root cause mm. so that there will not be any side effects mm. whereas in national security if two communities are fighting you impose police 144 section law and order once the law and order is lifted Again, these two communities may, might fight. Temporary solution. Temporary solution is that national security solution. Mm. And uh, those are in his doctrine, he mm. is of the opinion this is what we actually learned from him. Mm. If you work with the different communities and win the hearts and minds, VAM strategy, W yeah. H A M, mm. winning hearts and minds strategy, okay. you can mitigate the problem from the root cause and exterminate the problem from the root cause like ayurvedic medicine it might take time but you will have a permanent cure by using ayurvedic if you have an english medicine you might have immediate solution but long term side effect so ajit dawalsar's contribution has been not only building a strong robust national security architecture but also a support mechanism is mm. human security dialogue mm. by working with food ఫుడ్ సెక్యూరిటీ వాటర్ సెక్యూరిటీ ఎన్విరాన్మెంటల్ సెక్యూరిటీ హెల్త్ సెక్యూరిటీ ఎడ్యుకేషన్ సెక్యూరిటీ ఇఫ్ యూ కెన్ టేక్ కేర్ ఆఫ్ దీస్ బేసిక్ నీడ్స్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్స్ దీస్ థింగ్స్ విల్ నాట్ బి ఎక్స్ప్లాయిటెడ్ బై నాన్ స్టేట్ యాక్టర్స్ ఆర్ ఎక్స్ట్రీమిస్ట్ గ్రూప్స్ ఎగ్జాక్ట్లీ సో అంటే నా నా పాయింట్ ఏంటంటే అట్ దిస్ పాయింట్ కెన్ వీ నేమ్ వన్ ఆర్ టూ ఆర్ అలాంటిది ఏం ప్రస్తుతానికి మనం ఏం చెప్పలేమంటారు ఈవెన్ జయశంకర్ గారైనా అదే అదే కేసు

విచ్ కలర్ యూ హ్యావ్ వాట్ మ్యాటర్స్ ఈజ్ నేషనల్ సెక్యూరిటీ జాతీయ భద్రత లేదే వ్యాపారం లేదు వర్తకము లేదు సినిమాలు లేవు అసలా జాతి మొత్తము ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అంటే జాతీయ భద్రత ఉండాలి సో ఎవ్రీ ట్రేడర్ ఎవ్రీ ప్రొఫెసర్ ఎవ్రీ టెక్నాలజిస్ట్ ఎవ్రీ ఇంజనీర్ ఆర్ మేనేజ్మెంట్ గై ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ యువర్ వాట్ యు ఆర్ స్టడింగ్ వీఆర్ ఆల్ ఇండెటెడ్ టు అవర్ మదర్ ల్యాండ్ ట్రూ మాతృభూమిని కాపాడుకోవటంలో అందరము కలిసి అయ్యి కుల రహిత ప్రాంత పార్టీలకు అతీతంగా వీ టేక్ ఇండియా మదర్లాండ్ అదర్వైజ్ చైనీస్ ఆర్ వెయిటింగ్ దే క్రియేటెడ్ సీవిఐడి నైన్టీన్ వాట్ ఈస్ఐడి నైన్టీన్ కోవిడ్ నైన్టీన్ గారు త్రూ నేషనలిస్ట్ హబ్ ఐ వుడ్ లైక్ టు చాలెంజ్ ద చైనీస్ గవర్నమెంట్ ఆఫ్ ద డే చైనీస్ ఆర్కెస్ట్రేటెడ్ వెనమస్ ఇంపీరియల్ డిజైన్ ఇన్ ట్వంటీ మై థీసిస్ COVID, I am defining in English, Chinese orchestrated venomous imperial design in 2019 to occupy five spaces, panchabutas, in the global affairs. You know what are those, sir? The manufacturing space of the globe, the cyber space, the maritime space, the service sector space, and the political space. These five spaces enlargement, entrapment, encirclement, and China wanted to. kabza. China wanted to okay. take it over. So India, we have to stand irrespective of our parties, our religions, mm -hmm. our regions, we as an Indian should stand and protect our motherland, not to get into the neo-colonial tendencies of either China or the United States of America. Mm -hmm. India should have its own independent autonomous sovereign mindset to take care of our culture, our values, artificial intelligence, you in the age of 21st century ai we should have very good mindset data sets are available aplenty but if you have a very ethical legal mindset culturally sound ethically strong legally solid mindset then you can build a very good ai system i was at stanford university our think tank center for human security studies is the only think tank in the entire country from india represented india in stanford university last month on Designing your human centered artificial intelligence okay. at the HI Institute in Stanford. Yeah. What I am trying to tell you is, sir, India's second freedom movement. First freedom movement, we won against the British. Second freedom movement, we have to win against China. Yeah. So, my humble appeal through Nationalist Hub to all the viewers is irrespective of caste, creed, culture, country, or whatever you name, or civilization. We Indians have to come together. Bharat, Mera Bharat Mahan, Karke, we We have got to safeguard our country. 15,000 kilometers of land borders India has 7,516 kilometers of coastal borders. Total put together 22,000 kilometers plus cyberspace. Anyone can get in and get out. We have to take care of our cyberspace and our maritime space because India is the only country in the entire world a ocean is named after. Them. Yeah. దట్ ఈస్ ఇండియా ఇండియన్ ఓషన్ గ్రేట్ సో హిందూ మహాసముద్రాన్ని మనం కాపాడుకుంటా చైనా యొక్క ఆధిపత్యాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తా వీ హౌ టు బిల్డ్ అవర్ ఓన్ నేషనల్ పేట్రియాటిక్ స్పిరిట్ గ్రేట్ థ్యాంక్ యూ సో మచ్ రమేష్ బాబు గారు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ టాకింగ్ టు యూ చాలా విషయాలు అజిత్ ధోవల్ గారి గురించి అలాగే మన నేషనల్ సెక్యూరిటీ ఆర్కిటెక్చర్ గురించి చాలా విషయాలు చాలా మందికి తెలియవు ఐ థింక్ ఇట్స్ వెరీ ఇన్ఫర్మేటివ్ ఎపిసోడ్ ఇట్స్ వెరీ నైస్ మీటింగ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ జాయింగ్ థ్యాంక్ యూ జై హింద్ సార్ జై హింద్ ఇది ఇవాళ ప్రత్యేక చర్చ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే బెల్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు ఇప్పటివరకు ఎన్హెచ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి జై హింద్ జై భారత్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి పది మందికి షేర్ చేయండి అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి నేషనలిస్ట్ హబ్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగు నాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి ఈ వీడియో కింద ఉన్న బెలైకన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు